Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో జ్యోత్స్నని అరెస్ట్ చేయించి అందరికీ దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది పారిజాతం. మరి అసలు ఏం జరిగింది? అసలు జ్యోత్స్నని అరెస్ట్ చేయడం ఏంటి? అది కూడా పారిజాతం అరెస్ట్ చేయించడం ఏంటి? అసలు ఏం జరిగింది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో ఆ హోమాన్ని ఎలాగైనా చెడగొట్టాలని జ్యోత్స్న చాలా గట్టిగానే పూనుకుంటుంది. అయితే ఆ అగ్నికి ఆ ఆహుతిని ఇచ్చేది, అసలు ఆ పూర్ణాహుతిని చేసేది ఆ ఇంటి వారసురాలే అయి ఉండాలి అన్న విషయంలో చాలా గట్టిగానే డిసైడ్ అయిపోతాడు దాసు. అది ఎలాగైనా ఆ ఇంటి వారసురాలైన దీప చేతే జరిగించాలని చాలా గట్టిగా అనుకుంటాడు దాసు. కానీ దాసు వచ్చి ఎక్కడ ఈ హోమాన్ని పూర్తి చేపిస్తాడు అని చెప్పేసి జ్యోత్స్న అయితే పారిజాతంని అడ్డు పెట్టుకొని అది జరగకుండా చూస్తుంది. ఆ తర్వాత అనుకోకుండా సుమిత్ర కళ్ళు తిరిగి పడిపోవడం, అయితే కావాలనే ఆ పూర్ణాహుతి అగ్నిలో పడకుండా, హోమంలో పడకుండా అది పక్కకు తోసేయాలని జ్యోత్స్న అనుకుంటుంది. కానీ అసలు ఆ అగ్ని, ఆ పూర్ణాహుతి అనేది దీప చేతుల్లోంచి హోమంలో పడుతుంది. ఎట్టకేలకు ఆ ఇంటి వారసురాలు చేతే మాత్రమే ఆ పూర్ణాహుతి ఆ అగ్నిలో పడుతుంది. అయితే అది చాలా తనకి హర్ట్ చేస్తుంది జ్యోత్స్నకి. ఇక దీపకు ఎలాగైనా బుద్ధి చెప్పాలి, దీపను అడ్డు తొలగించుకోవాలి. ఇందుకు దాసు ఒకడు నా ప్రాణానికి ఒక ఎలా అంటే నా ప్రాణానికి బాగా యమగండంలాగా తయారయ్యాడు. ఎలాగైనా ఆ దాసుని అడ్డు తొలగి దాసుతో మాట్లాడాలి, దాసుని పక్కకు తప్పించాలి అంటే నేను ఎలాగైనా దాసుని అడ్డు తొలగించుకోవాలి. ముందు దాసుతో ఈ విషయం ఎప్పటికీ బయటికి రాకుండా నేనే ఏదో ఒకటి చేయాలి, లేదంటే చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అనుకొని దాసుని అక్కడి నుంచి రానివ్వకుండా చేయాలని చెప్పేసి చాలా గట్టిగానే పూనుకుంటుంది జ్యోత్స్న. దీపం మీద, కార్తిక్ మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆఖరికి ఆ పని మనిషి దీప చేత ఆ పూర్ణాహుతి అగ్నిలో పడడం ఏంటి, నాకైతే అస్సలు నచ్చలేదు అని అనుకుంటూనే అసలు అంటూ పారిజాతం అయితే జ్యోత్స్నతో డిస్కస్ చేస్తుంది. అసలు ఈ ఇంటి వారసురాలుతోనే ఈ పూర్ణాహుతి జరగాలని రాసి పెట్టుంది, అందుకనే అలా జరిగింది గ్రాని. నీకు దీప ఇంటి వారసురాలని అసలు విషయం తెలియదు కాబట్టి అది పని మనిషి అనుకుంటున్నావు, అసలైన వారసురాలు అదే అనే విషయం నీకు తెలియదు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. పారిజాతం గురించి మనసులో దీప గురించి, పారిజాతం గురించి ఆలోచిస్తూ జ్యోత్స్న అలా అనుకుంటుందన్నమాట. అయితే అవును ఏంటి మాట్లాడవు, నేను ఇంత మాట్లాడుతుంటే నువ్వేంటి సీరియస్గా ఆలోచిస్తున్నావు అంటూ అనగానే, అసలు నిజం బయటికి రాకూడదు అంటే నేను ఒక ప్లాన్ చేయాలి గ్రాని. నీ కొడుకు నోరు మూయించాలి, లేదంటే నీ కొడుకు ఎప్పటికైనా ప్రమాదాన్ని తీసుకొస్తాడు, ఎప్పుడు ఏ క్షణంలో నిజం బయట పెడతాడు అని నాకు చాలా భయం భయంగా ఉంది అనగానే, అయినా వాడు నిజం బయట పెట్టాలంటే వాడికి అసలైన వారసురాలు ఎక్కడుందో తెలియాలి కదా, అసలు వాడికి ఆ వారసురాలు గురించి కనుక్కోవడానికే టైం సరిపోవట్లేదు, ఇంకా అప్పుడే నిజం ఏం బయట పెడతాడు, వాడి గురించి నువ్వు అంత ఆలోచించక్కర్లేదు అనగానే, అసలు నిజం వాడికి తెలుసు, ఎప్పుడు నిజం బయట పెడతాడు అని అనుక్షణం చచ్చే బదులు వాణ్ణి చంపేస్తే నాకు ఏ టెన్షన్ ఉండదు. అసలు ఈ నిజం తెలిసింది నాకు దాసుకే తప్ప ఇంకెవరికి తెలియదు కాబట్టి దాసుని అడ్డు తొలగించుకుంటే ఇక నాకు ఏ సమస్య ఉండదు అని చెప్పేసి జ్యోత్స్న అయితే గట్టిగా అనుకుంటుంది, అడ్డు తొలగించుకోవాలని అనుకుంటుంది. అయితే దాసుని అలా తను పారిజాతం పిలిచిందని, అలాగే పారిజాతం పిలిచిందని చెప్పేసి రూమ్లోకి రప్పించేలా చేస్తుంది. అదే రూమ్ నుంచి బాల్కనీలోకి రప్పించేలా చేస్తుంది. అయితే అక్కడికి ఎవరు రారు, అందరూ బిజీగా ఉన్నారు కాబట్టి నేను పిలిపించానన్న విషయం దాసుకి తప్ప ఇంకెవరికి తెలిసే అవకాశం లేదు కాబట్టి దాసుని లోపలికి పిలిపించి దాసుని ఎలా అడ్డు తొలగించుకొని ఆ నేరం దీపం మీదకి ఎలా తోసేయాలో నాకు బాగా తెలుసు. అయినా దీపం మీద నేను చాలా నేరాలు తోసేశాను. ఆఖరికి మా నాన్న అదే దశరథని చంపింది కూడా దీపే అని నేను అలా దీపం మీదకి తోసేశాను. ఆఖరికి ఇప్పటి వరకు కూడా దానికి సాక్ష్యాలు లేవు కాబట్టి ఈ దాసుని కూడా షూట్ చేసేసి అది దీపే చేసిందని దీపం మీద తోసేస్తాను, అప్పుడు ఇంకే ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి చాలా గట్టిగా అయితే ఫిక్స్ అయిపోతుంది జ్యోత్స్న. అయినా వీలైతే దీపం మీద తోసేస్తాను, లేదంటే ఆ శవాన్నే మాయం చేసేస్తాను అని అనుకుంటూ అయితే వెళ్తుంది. అయితే దాసుని జ్యోత్స్న అయితే పిలిపిస్తుంది. జ్యోత్స్న పిలుస్తుందని తెలియక నిజంగానే వాళ్ళ అమ్మ పిలిచిందని చెప్పేసి వెళ్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్తున్నావు మామయ్య అనగానే, ఏం లేదమ్మా, మా అమ్మ పిలిచిందంట మాట్లాడేసి వస్తాను అని చెప్పేసి స్వప్నతో చెప్పి లోపలికి బయటకైతే వెళ్తాడు బాల్కనీలోకి. అయితే అమ్మమ్మ గారు మామయ్యని ఎందుకు పిలిచారు, పిలిస్తే ఆవిడే నేరుగా మాట్లాడొచ్చు కదా, ఎందుకు పిలిపించారు, అసలు ఎక్కడికి పిలిపించారు అని అనుకుంటూ ఉండగానే పారిజాతం బయట వైపు వెళ్తుంది. అమ్మమ్మ గారు మీరేంటి ఇక్కడికి వెళ్తున్నారు అనగానే, నేనెక్కడికి వెళ్తే నీకేంటే, అయినా పిల్ల కాకివి, నా గురించి నీకెందుకు, నేను ఎక్కడికైనా వెళ్తాను, ఇది నా ఇల్లు నా ఇష్టం అనగానే, అది కాదు అమ్మమ్మ గారు, మీరు మామయ్య గారిని పిలిచారని మామయ్య గారు అక్కడ బాల్కనీ వైపు వెళ్ళారు కదా అనగానే, ఏంటి నేను దాసుని పిలిచానా, నీకెవరు చెప్పారు అనగానే, మామయ్య చెప్పారు అనగానే, అవునా ఎప్పుడు వెళ్ళారు, ఇప్పుడే అటువైపు వెళ్ళారు అమ్మమ్మ గారు అనగానే, నేనా పిలిచానా అంటే జ్యోత్స్న ఏమైనా పిలిచి ఉంటుందా, అంటూ అనుకుంటూ సరేలే అవును నేనే పిలిచాను మర్చిపోయాను అని చెప్పేసి దాసు వెళ్ళిన సైడు వెళ్తుంది. ఏంటో ఈ అమ్మమ్మ గారు విచిత్రంగా ప్రవర్తిస్తారు, ఇంతకుముందు పిలవలేదు అంటుంది, ఇప్పుడేమో పిలిచాను అంటుంది, తను పిలిచిన విషయం తనే మర్చిపోయిందా అంటూ ఇక స్వప్న అని దీప పిలుస్తుంటే స్వప్న అయితే తనలో తాను మాట్లాడుకొని స్వప్న అయితే దీప దగ్గరికి వెళ్తుంది. అయినా దాసు అక్కడికి ఎందుకు వెళ్ళాడు? అసలు దాసుని ఎవరు పిలిచారు? జ్యోత్స్నే పిలిచుంటుందా? జ్యోత్స్న ఏం చేయాలనుకుంటుంది అని అనుకుంటూ ఉండగానే వాళ్ళిద్దరూ జ్యోత్స్న దగ్గరికి వెళ్తాడు దాసు. అయితే ఏంటి ఏంటి నాన్న, నేనే పిలిపించానా లేక మీ అమ్మ పిలిపించిందని కన్ఫ్యూజ్ అవుతున్నావా? నువ్వేం టెన్షన్ పడకు నాన్న, నేనే పిలిపించాను. నేను పిలిచానంటే నువ్వు రావు కదా, అందుకనే నేను అలా చెప్పానన్నమాట అనగానే, ఇంతకు ఏంటి విషయం అనగానే, ఏంటి నాన్న నువ్వు నా జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? ఎందుకు మళ్ళీ పదే పదే ఇక్కడికి వస్తున్నావు? ఇక్కడికి రావద్దు అని చెప్పాను, వచ్చినా సైలెంట్గా ఉండమని చెప్పాను. కానీ అసలు నిజం బయట పెడతావేమో అని నేను అనుక్షణం భయంతో చచ్చిపోతున్నాను. అసలు దీపే ఇంటి అసలైన వారసురాలు అన్న విషయం అందరికీ చెప్తావో, ఎక్కడ చెప్పేస్తావో అని, నన్ను ఎక్కడ ఇంట్లో వాళ్ళందరూ అసహించుకొని గెంటేస్తారో అని చాలా భయంతో ప్రతి క్షణం భయంతో చేస్తున్నాను నాన్న. నాకు ఈ టెన్షన్ అవసరమా చెప్పు అనగానే, చూడమ్మా నిజం ఎప్పటికైనా బయటపడుతుంది, నువ్వు ఆపినంత మాత్రాన నిజం ఆగిపోదు అనగానే, ఏంటి బెదిరిస్తున్నావా, నిజం బయటపడుతుంది అంటూ అనగానే, నేను బెదిరించడం కాదు జ్యోత్స్న, నిజం జరగబోయేది గారు చెప్పింది ఇదేనేమో. అయినా ఈ ఇంటికి మంచి రోజులు వస్తాయి, అలాగే అసలు నిజం బయటపడి ఎవరు ఏంటి అనే విషయం తెలుస్తుంది అన్నారు కదా. అంటే ఈ ఇంటి వారసురాలకి మంచి జరుగుతుంది అంటే దీపకు మంచి జరుగుతుందనే కదా అనగానే, అవంతా విని ఒక్కసారిగా పారిజాతం అయితే షాక్ అయిపోతుంది. ఏంటి దీపే ఇంటి అసలైన వారసురాలా అంటే జ్యోత్స్నకి దీపే ఇంటి అసలైన వారసురాలని తెలిసి ఇదంతా చేస్తుందా అని అనుకుంటూ ఉండగానే, చూడు నువ్వు అనవసరంగా నువ్వు ఇంకా దీన్ని ప్రొలాంగ్ చేస్తూ దీపే అసలైన వారసురాలని చెప్పేస్తానంటూ నన్ను బెదిరించావనుకో, ఇక ఆ బెదిరించడానికి నువ్వు ఈ భూమి మీద లేకుండా చేస్తాను అని చెప్పేసి గట్టిగా బెదిరిస్తుంది. ఏంటి అప్పుడు తల పగలగొట్టి నన్ను చంపడానికి ప్రయత్నించినట్టుగా మళ్ళీ చంపేస్తావా అనగానే, ఒక్కసారిగా వినకూడని నిజాలన్నీ విని పారిజాతం మైండ్ అయితే బ్లాక్ అయిపోతుంది. ఏంటి నా కొడుకు దాసు మీద అటాక్ చేసింది ఈ జ్యోత్స్న అంటూ అనగానే, అవును అయినా నేను అది ఎవరికి తెలీదు, కానీ ఇప్పుడు నేను చేసేది చేయబోతున్నాను అంటే అనగానే, అంటే ఏం చేస్తున్నావు అనగానే, ఇప్పుడు నేను నిన్ను చంపి నీ శవాన్ని కూడా ఇక్కడ లేకుండా మాయం చేసేస్తాను. అలాగే నేను ఇప్పుడు ఇక్కడ చేయడానికి కారణం ఏంటో తెలుసా? నేను నిన్ను చంపి ఆ తర్వాత ఈ నేరాన్ని దీప మీద వేయబోతున్నాను. అసలైన ఇంటి వారసురాలు జైల్లో చెప్పుకూడు తింటుంది, నేనేమో భోగభాగ్యాలను అనుభవిస్తూ ఇలా ఇక్కడ ఉంటానన్నమాట. కాకపోతే పాపం గ్రాని తన కొడుకు పోయాడని బాధపడుతూ ఏడుస్తూ ఓ మూలను కూర్చుంటుంది అంటూ నాకు నా దారికి అడ్డొస్తే కన్న తండ్రే కాదు ఎవ్వరిని లెక్క చేయనన్న విషయం నీకు తెలుసు కదా, అయినా మళ్ళీ ఇంకా మొండికేస్తున్నావంటే ఇంకా ఏమనుకోవాలి నీ గురించి అంటూ జ్యోత్స్న అయితే అంటూ షూట్ చేయడానికి ప్రయత్నిస్తుంది. ఇక దాని తర్వాత జ్యోత్స్న చేస్తున్న వేషాలన్నీ అబ్జర్వ్ చేసిన పారిజాతం చెంప పగలగొట్టి వెంటనే పోలీసులకి ఫోన్ చేసి జ్యోత్స్నని అరెస్ట్ చేయిస్తుంది. ఇక పోలీసులు ఇంటికి ఎందుకు వచ్చారని తెలియక శివనారాయణ కంగారు పడుతూ ఉంటాడు. ఏంటి ఎస్ఐ గారు మీరెందుకు వచ్చారు అనగానే ఇక్కడ నుంచి కంప్లైంట్ వచ్చింది అనగానే కంప్లైంటా ఎవరిచ్చారు అనగానే నేనే ఇచ్చానండి అంటూ పారిజాతం వస్తుంది. ఏంటి పారిజాతం ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చావు అనగానే జ్యోత్స్న మీద అనగానే ఏంటి జ్యోత్స్న మీద నువ్వు కంప్లైంట్ ఇచ్చావా, అసలు ఏం జరుగుతుంది అనగానే నా కొడుకుని చంపే ప్రయత్నం చేసింది అందుకనే దాన్ని అరెస్ట్ చేయించాను అనగానే ఏంటి దాసుని జ్యోత్స్న చంపాలని చూసిందా అంటూ ఇక ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక చూడాలి మరి ఇప్పటికైనా దీప ఇంటి అసలైన వారసురాలన్న నిజం బయట పెడతారా లేక కార్తిక్కి భయపడే కార్తిక్ ఆగమని చెప్పినందుకు ఆ నిజాన్ని ఇంకొన్ని నాళ్ళు దాస్తారా అన్న విషయం తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే ఎస్ అని కామెంట్ చేయండి. దీపే అసలైన ఇంటి వారసురాలన్న విషయం అందరికీ తెలియాలని, అందరికీ తెలిసిన తర్వాత పారిజాతంకి జ్యోత్స్నకి చుక్కలు చూపించాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.